హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే రాజ్ బాబుని తీసుకొని గార్డెన్లోకి వస్తారు. కావ్య రాజ్ని అడుగుతుంది, రేపటి నుండి నైట్ ప్యాంట్లు కాకుండా షార్ట్లు వేసుకోండి, ఎందుకంటే బాబుకి స్నానం చేయించడానికి వీలుగా ఉంటుంది అని అంటుంది కావ్య. అదేంటి నాకు షార్ట్లు అలవాట్లేదు అని అంటారు రాజ్. ఇప్పటి నుండి అలవాటు చేసుకోండి, ఈ రోజుకి బాబుకి నేను స్నానం చేయిస్తాను అని చెప్పి కావ్య బాబుని తీసుకొని కాళ్ళపై కూర్చోపెట్టుకొని స్నానం చేయిస్తూ ఉంటుంది. రండి, చిన్నబాబు కాబట్టి నీళ్ళనేవి గబగబా పొయ్యకూడదు, ఎందుకంటే నోట్లోకి వెళ్ళిపోతాయి, తాగేస్తారు, అప్పుడు జలుబు చేస్తుంది. అందుకే మెల్లి మెల్లిగా రుద్దుకుంటూ స్నానం చేయించాలి. నేను స్నానం చేయిస్తూ ఉంటాను, మీరు మాత్రం నీళ్లు పోయండి. ఫస్ట్ అయితే నలుగు పెట్టడానికి నలుగు సిద్ధం చేసుకున్నాను అని చెప్పి బాబుకి నలుగు పెట్టి అలాగే కొబ్బరి నూనెతో చక్కగా ఆ నలుగుని తీసేసి వేడి వేడి నీళ్ళతో అలాగే ఆ నీళ్ళలో కొంచెం వేపాకు వేసి ఇక బాబుకి చక్కగా స్నానం చేయిస్తూ ఉంటుంది. రాజ్ తనకి సహాయం చేస్తూ ఉంటారు. ఇక దూరంగా అపర్ణాదేవి ఇందిరాదేవి చూస్తూ ఉంటారు. అత్తయ్య, కల్లో కూడా నేను అనుకోలేదు రాజ్ ఇలాంటి పని చేస్తాడని అని అంటుంది అపర్ణాదేవి. పైగా తన భార్యకి కోపం రావాల్సింది పోయి తనకు సహాయం చేస్తుంది. ఈ కావ్యకి పిచ్చేమైనా ఉందా అని అంటుంది అపర్ణాదేవి. పిచ్చి కాదు అపర్ణ, అర్థం చేసుకునే మనసు ఉంది. కావ్యస్థానంలో ఎవరున్నా ఈ పాటికి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చి మన ఇంటి పరువునే కాదు రాజుని కూడా అరెస్టు చేయించేవారు. కానీ తను అలా చేయలేదు. తన భర్త తీసుకొచ్చిన బిడ్డకి తను సేవలు చేస్తుంది. అదే కావ్య గొప్పతనం అని అంటారు ఇందిరాదేవి. ఏ గొప్పతనము నాకు అర్థం కావట్లేదత్తయ్యా. అటువైపు రాజుని బాధ పెడుతున్నాను, అలాగని నేను బాధపడకుండా ఉండటం లేదు, నేను బాధపడుతున్నాను. వాడిలాంటి తప్పుడు పని ఎలా చేశాడో నాకు అర్థం కావటం లేదత్తయ్యా. నేను పెంచిన పెంపకం ఇలా తప్పుగా తయారవదు అని అంటుంది అపర్ణాదేవి. అందుకే కదా అపర్ణ, కొన్ని రోజులు ఓపిక పట్టు, ఖచ్చితంగా కావ్య వీటి వెనకాల ఏం జరిగింది అన్నది నిజం తెలుసుకుంటుంది. భార్యగా తనకి మాత్రమే ఎక్కువ బాధ ఉంటుంది. మనందరం రాజుపై కోపపడగలం, కానీ తను అది కూడా చేయలేదు, ఎందుకంటే తన భర్త కాబట్టి. కన్నతల్లిగా నువ్వే రాజుని చులకన చేస్తే ఇంట్లో వాళ్ళందరూ కూడా చులకన చేస్తారు. అందుకే ఇంతకు ముందు నువ్వు ఎలా అధికారంగా అపర్ణాదేవిలా ఉండేదానివో అలాగే ఉండు.
నువ్వు. అంతేగాని నువ్వు నీ కొడుకుపై తిరగబడి నీ కొడుకుపై అరిస్తే ఇంట్లో వాళ్ళందరూ కూడా రాజ్ని చులకన చేస్తారు అని అంటారు ఇందిరాదేవి. రాజ్ ఎప్పుడు నిజం చెప్తాడు? ఒకవేళ నిజం చెప్పాక కావ్య పరిస్థితి ఏంటత్తయ్యా అని అంటుంది. అదే దానికోసమే అందరూ ఎదురు చూస్తున్నాము. కావ్య ఖచ్చితంగా ఆ నిజం తెలుసుకుని దానికి పరిష్కారం కూడా తనే చూపిస్తుంది. లోపలికిరా అని అంటారు ఇందిరాదేవి. ఇది ఇలా ఉండగా ధాన్యలక్ష్మి వంటగదిలో ఇక కాయకూరలు కోస్తూ ఉంటుంది. ఒక ఫోన్ వస్తుంది, లిఫ్ట్ చేస్తుంది. ఇంతలో ప్రకాష్ వచ్చి, ధాన్యలక్ష్మి ఎవరు ఫోన్ చేశారు అని అంటారు. ఎవరేంటి, అలౌక్య గ్రూప్ వాళ్ళు ఫోన్ చేశారు అని అంటుంది. ఓ అవునా, ఏం మాట్లాడారు అని అంటారు. ఏం మాట్లాడడం ఏంటి, రాజుకి ఎంతసేపటికి ఫోన్ చేస్తుంటే లిఫ్ట్ చేయటం లేదంట. కానీ విషయం మాత్రం నాకు అర్థమైంది. అలౌక్య జ్యువెలరీ వాళ్ళకి మీరు వాళ్ళు ఆర్డర్ ఇస్తే కనీసం ఆ ఆర్డర్ అనేది క్యాన్సిల్ చేయకుండా వాళ్ళకి సమాధానం చెప్పకుండా వారం రోజుల నుండి కనీసం ఆన్సర్ కూడా చేయకుండా ఉన్నారంట. అందుకే కోటి రూపాయలు పెనాల్టీ వేస్తూ ఆర్డర్ వెనక్కి తీసుకున్నారు అని అంటుంది. ఏంటి ధాన్యలక్ష్మి నువ్వు చెప్పింది నిజమా అని అంటారు. నేను అబద్ధం ఎందుకు చెప్తాను అని అంటుంది ధాన్యలక్ష్మి. సరే సరే అన్నయ్యతో నేను మాట్లాడుకుంటాలే, బిజినెస్ గురించి నువ్వేం మాట్లాడద్దు అని అంటారు ప్రకాష్. ఏం మాట్లాడకూడదు, నిజాలు తెలిసినా మాట్లాడకూడదా ఏంటి అని అంటుంది ధాన్యలక్ష్మి. ఇంతలో ఇక అపర్ణాదేవి ఇందిరాదేవి హాల్లోకి వస్తారు. వాళ్ళని చూడగానే ప్రకాష్ అంటారు, చూడు వదిన అమ్మ హాల్లోకి వచ్చారు, ఇప్పుడు నీ నోరుతో అసలు నిజాన్ని బయటికి చెప్పొద్దు. ఇప్పటికే వాళ్ళు రాజ్ విషయంలో బాధపడుతున్నారు, మేము ఏదైనా సరే మేం మేము చూసుకుంటాము, నీకు అవసరం లేదు అని అంటారు ప్రకాష్. ఇది ఇలా ఉండగా కావ్య చక్కగా బాబుకి స్నానం చేయిస్తుంది. ఇక తలంతా నీట్గా తుడిచి ఇక చెవిలో బడ్స్ పెట్టి క్లీన్ చేస్తుంది. బాబు నవ్వుతూ ఉంటారు. ఏరా ఏంటి నవ్వుతున్నావు? మీ నాన్న నన్ను ఏడిపిస్తున్నారు, నువ్వు నవ్వించడానికి వచ్చావా అనగానే కళావతి స్నానం పూర్తయిందా అని అంటారు. పూర్తయింది, వెళ్ళండి, అత్తయ్య నన్ను ఇలా చూశారంటే ఖచ్చితంగా తిడతారు అని చెప్పి అంటుంది. ఇక బాబుని తీసుకుని పైకి వెళ్ళిపోతారు రాజ్. కావ్య అక్కడవన్నీ సర్దేసి లోపలికి వచ్చేస్తుంది. ఇంతలో ఇక సుభాష్ వస్తారు. ప్రకాష్ ప్రకాష్ అని పిలుస్తారు. అన్నయ్య ఏమైంది అనగానే అలోక్య గ్రూప్ వాళ్ళు డీల్ని వెనక్కి తీసుకున్నారంట, ఎందుకు అని అంటారు. అన్నయ్య నేను ఆఫీస్కి వెళ్ళాక చూసి చెప్తాను అని అంటారు. అవునా అనగానే ఎందుకండి ఎందుకు అబద్ధం ఆడుతున్నారు? బావగారు ఆయన అబద్ధం ఆడుతున్నారు, మళ్ళీ మర్చిపోతారేమోనని నేనే చెప్తున్నాను అని అంటుంది ధాన్యలక్ష్మి. ఇంతలో కళ్యాణ్ అనామిక కూడా వస్తారు. రుద్రాని రాహుల్ కూడా అక్కడ ఉండేసరికి కావ్యకి ఏమీ అర్థం కాదు.
ఏమైందమ్మా ధాన్యలక్ష్మి అని అంటారు. ఏమవడం ఏంటి, మీరు చెప్పారు కదా అలోకే గ్రూప్ వాళ్ళు వెనక్కి తీసుకున్నారు అని చెప్పి, ఆ విషయంలో ఆయన మీకేదో చెప్పాలనుకున్నారు, ఆ నిజాన్ని నేను చెప్తాను. వాళ్ళు వారం రోజులుగా డీల్ అనేది ఓకే చేసినా వాళ్ళకి ఆర్డర్ మీద నగలు ఇవ్వలేదంట, అందుకే కోటి రూపాయలు పెనాల్టీ వేసి ఆర్డర్ వెనక్కి తీసుకున్నారు. ఇదంతా ఎవరి వల్ల తెలుసా బావగారు? రాజ్, మన రాజ్ వల్ల. కానీ ఆ నిజాన్ని ఇక్కడే దాచేయమంటున్నారు మీ తమ్ముడు గారు. ఏంటక్కా ఇప్పుడు నేను చెప్పాను కదా, దీని ప్రకారం నువ్వు ఏం చేయబోతున్నావు అని అంటుంది అపర్ణాదేవి. అదేంటి రాజ్యలక్ష్మి, వదినికెందుకు చెప్తున్నావు? మేము వెళ్ళి ఆ ఆర్డర్ని మళ్ళీ తెచ్చుకుంటాము, మాకు తెలుసు, నువ్వేమీ మాట్లాడద్దు అని అంటారు ప్రకాష్. నన్ను మాట్లాడద్దు అంటున్నారు, కానీ ఆ రోజు మీరు మతిమరుపుతో ముప్పై లక్షలో యాభై లక్షలో ఉన్న ఇన్సూరెన్స్ క్లెయిమ్ పేపర్లని ఏదో పొరపాటున కాలిపోయిన అన్నందుకు బావగారు మీపై ఎలా అరిచారో ఇప్పటికీ నాకు గుర్తుంది. మరి స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీకి ఎండీగా ఉన్న రాజ్ ఇంత నష్టాన్ని తీసుకొచ్చారు. మరి రాజ్ విషయంలో ఈ ఇంట్లో ఎవరు ఏమీ మాట్లాడరా? ఇప్పుడు కోటి రూపాయలే కదా, తరువాత పది కోట్లు సంపాదిస్తాడని చెప్పి చేతులు దులుపుకుంటారా అని అంటుంది ధాన్యలక్ష్మి. అప్పుడే కరెక్ట్గా రాజ్ బాబుని ఉయ్యాల్లో పడుకోబెట్టి కిందికి వస్తూ ఉంటారు. ధాన్యలక్ష్మి మాటలన్నీ విని ఒక్కసారిగా షాక్ అవుతారు. అవును, మా మ్యారేజ్ డే ముందు రోజు డాడ్ ఆఫీస్లో వర్కర్లకి జీతాలు ఇవ్వమన్నారు. అలాగే అలౌకిక కంపెనీ వారు కూడా అప్పుడే ఆర్డర్ ఇచ్చారు. ఇవన్నీ పక్కన పెట్టి నేను కనీసం దాని గురించి ఆలోచించకుండా బాబు గురించి ఆలోచిస్తూ ఉండిపోయాను. ఇప్పుడు ఏం జరుగుతుంది అని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు. ఇంతలో అపర్ణాదేవి, రాజ్, నీ వల్ల ఎన్నెన్ని మాటలు మీ నాన్నగారు నేను అనిపించుకుంటున్నానో అర్థమవుతుందా? నీ భార్య సహానుభూతి కాబట్టి నువ్వు తప్పు చేసినా ఒప్పుకుంది. కానీ కంపెనీ అలాంటిది కాదు కదా, అందరం ఉమ్మడిలో ఉన్నాం కాబట్టి నష్టం తెస్తే అందరి మీద పడుతుందనుకోవద్దు. కనీసం నీకు ఉన్న బాధ్యత ప్రకారం నువ్వు ఆఫీస్ని కరెక్ట్గా రన్ చేయాలి. అది కూడా నీకు చేత కాకపోతే పక్కకి వెళ్ళిపోవాలి అని అంటుంది అపర్ణాదేవి. అత్తయ్య అని అంటుంది కావ్య. ఆయన స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీ ఎండీగా వద్దని చెప్తున్నారా అనగానే, అవును, చేత కానప్పుడు పక్కకి తప్పుకోవాలి. నాకు కొడుకైనా అల్లుడైనా కూతురైనా ఎవరైనా ఒకటే. ఈ అపర్ణాదేవి న్యాయంగానే మాట్లాడుతుంది. ఆ ప్లేస్లో నా కొడుకు ఉన్నాడని చెప్పి తప్పు ఒప్పైపోదు కదా అని అంటుంది అపర్ణాదేవి. కరెక్టే అత్తయ్య, మీరు చెప్పింది వందకు వంద పర్సెంటు కరెక్ట్, కానీ ఆ తప్పు ఆయన ఎందుకు చేశాడు అని తెలుసుకోవాలి కదా. అలౌక్య గ్రూప్ వాళ్ళు ఆర్డర్ ఇచ్చారు, వారం రోజుల్లో జ్యువెలరీ చేసివ్వమన్నారు. కరెక్టే, ఇక్కడి దాకా కరెక్టే. వాళ్ళు రెండో రోజు ఫోన్ చేసి జ్యువెలరీని త్రీ డేస్లో చేసేసి ఇవ్వమని, అలాగే తక్కువ తక్కువ ధరలోకి ఇవ్వమని ఆర్డర్ వేశారు. కానీ ఆ ఆర్డర్ ఆయనకి నచ్చలేదు, అందుకే డీల్ని ఫెయిల్ చేశారు. కానీ వాళ్ళు మాత్రం మళ్ళీ ఫోన్ చేసి పాతదానికే ఓకే అని మళ్ళీ మాట మార్చారు. కానీ ఆయన ఒప్పుకోలేదు. మేము చెయ్యమంటే చెయ్యము అని చెప్పి ఇక మేము అనేసరికి వాళ్ళు మాత్రం ఏం చెయ్యాలో తెలియక కోటి రూపాయలు పెనాల్టీ వేసి ఇదిగో మామయ్య గారికి ఏదో మెసేజ్ మెయిలో పెట్టారు. తప్పు వాళ్ళ దగ్గర ఉన్నప్పుడు మనం ఎందుకు భయపడాలి, ఆయన్నెందుకు తప్పుని వారిగా చూడాలి, నిజం తెలుసుకొని అప్పుడు కదా ఆయన తప్పు చేశాడు అనుకోవాలి అని అంటుంది కావ్య. అంటే ఇప్పుడు అలౌక్య గ్రూప్ వాళ్ళు కోటి రూపాయలు పెనాల్టీ కట్టమనడం అబద్ధమా కావ్య అని అంటుంది. అది నిజమే చిన్నత్తయ్య, కానీ వాళ్ళు మాట మారుస్తూ వచ్చారు. ఇంకొక విషయం తెలుసా, వాళ్ళు ఆర్డర్ని మేము వెనక్కి పంపించేశాము, పేపర్స్ మాత్రం వాళ్ళ దగ్గరే ఉన్నాయి, అందుకే కోటి రూపాయలు పెనాల్టీ అని డ్రామా ఆడుతున్నారు. కానీ వాళ్ళు ఫస్ట్ వారం రోజుల్లో కరెక్ట్గా ఉన్న ఒక ఫిగర్ని వేసి ఇచ్చిన పేపర్స్, ఆర్డర్ పేపర్స్ మా దగ్గర ఉన్నాయి. అప్పుడు వాళ్ళే తప్పుడు వారిగా అయిపోతారు కదా. ఇప్పుడు ఆ పేపర్సే మేము పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్ళి ఫస్ట్ ఇలా ఆర్డర్ ఇచ్చాక వాళ్ళు మూడు రోజులకే కావాలని ఒప్పందం చేసుకొని మళ్ళీ వారం రోజుల్లో ఒప్పందం చేసుకొని ఇలా రెండు మాటలు మాట్లాడారు అంటే వాళ్ళకి ఎవరు వాళ్ళ ఆర్డర్ని కూడా తీసుకోరు. పైగా కోటి రూపాయలు పెనాల్టీ వేసిన వాళ్ళ బాగోతాన్ని బట్టబయలు చేసినందుకు రెండు కోట్లు వాళ్ళే కట్టమని మేము చెప్పగలం. అలా వాళ్ళు ఫ్రాడ్గా బిహేవియర్ చేస్తే మా దగ్గర కూడా తగిన సాక్ష్యాలు ఉన్నాయని మేము చెప్తాం చిన్నత్తయ్య. కానీ దానికంటే ముందు పది కోట్ల ఆర్డర్ వచ్చింది అంటే పది కోట్లు ఆర్డరు అంటే దగ్గర దగ్గర మూడు కోట్లు కంపెనీకి లాభం వస్తుంది. వాళ్ళు చెప్పిన టయానికే పది కోట్ల ఆర్డర్ మేము చేసేసాము అంటే వారం రోజుల్లో మూడు కోట్లు ఆదాయం వస్తుంది. ఆ ఆర్డర్ మేము తీసుకున్నాము, ఆ వర్క్ జరుగుతుంది అని చెప్పి అంటుంది. ఒక్కసారిగా స్వరాజ్ చాలా హ్యాపీగా, అమ్మ కావ్య, రాజ్ ఏ తప్పు చేయడని నాకు తెలుసు అని అంటారు. అవును మావయ్య, ఆయన బాబును తీసుకొచ్చాడని చెప్పి మనం తప్పుగా అన్ని పనులు చేస్తానడం తప్పు.
అత్తయ్య, మీరు మీ కొడుకుని చక్కగా పెంచారని అందరూ అంటారు. కనీసం ఆయన ఎందుకు ఇలా మారాల్సి వస్తుంది అని చెప్పి ఒక కన్న తల్లిగా మీరు అర్థం చేసుకుంటే ఆయన మనసు చాలా సంతోషపడుతుంది అని చెప్పి ఇక కావ్య పైకి వచ్చేస్తుంది. ఎవరి గదుల్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక కావ్య గదిలోకి రాగానే, ఎందుకు కళావతి ఇంట్లో అందరితో అబద్ధం చెప్పావు అని అంటారు. ఏం అబద్ధం? ఆ అలౌక్య గ్రూప్ వాళ్ళు డీల్ని వెనక్కి తీసుకోవడం, కోటి రూపాయలు పెనాల్టీ వేయడం నిజమే కదా, మరి వాళ్ళు అనగానే మీకు అక్కడి వరకే తెలుసు, దాని తరువాత కథంతా మీకు తెలియదు కదా, అందుకే నేను చెప్పాను వాళ్ళు అలా వేస్తారని నాకు తెలీదు, కానీ వెనకాల ఇంకో ఆర్డర్ వచ్చిందని మీకు చెప్పేలోపే మన పెళ్లి రోజు వచ్చింది. నేను హడావుడిగా ఆఫీస్ నుండి ఇంటికి రావాల్సి వచ్చింది. తరువాత జరిగిందంతా మీకు తెలుసు కదా. ఇప్పుడు నేను మిమ్మల్ని కాపాడాను అనుకోవటం లేదు, నిజం చెప్పాను. ఆ నిజం మీకు ఇప్పుడు తెలిసింది. ఆ రోజే తెలిస్తే ఇప్పుడు నేను అనే మాటలు మీరు అందరితో చెప్పాల్సిన అవసరం వచ్చేది, అంతే. ఇందులో నా గొప్పతనం ఏమీ లేదు అని చెప్పి అంటుంది కావ్య. సర్లేండి, చాలా టైం అయింది, ఆఫీస్కి వెళ్ళండి. నేను కూడా రెడీ అయ్యి బాపుకి కావాల్సిన సెర్లాక్ అలాగే మనకి కావాల్సిన లంచ్ అన్నీ ప్రిపేర్ చేసుకొని గంట లేటుగా వస్తాను అని అంటుంది కళావతి. నీకు నాపై ఎంత కోపమున్నా నా పనులన్నిటికీ సహాయం చేస్తున్నావు, కానీ అనగానే ముందు మీరు వెళ్ళి ఆఫీస్లో మీ వర్క్స్ని మీరు కంప్లీట్ చేయండి అంతే అని చెప్పి అంటుంది కావ్య. ఇక రాజ్ ఆఫీస్కి వెళ్ళిపోతారు. కావ్య తను పనులన్నీ పూర్తి చేసుకొని బాబుని కూడా ఆఫీస్కి తీసుకువెళ్ళడానికి రెడీ చేస్తూ ఉంటుంది. ఇక్కడ ఇంతమంది ఉన్నా నిన్ను ఎవరూ చూసుకోరు, ఎందుకంటే ఆయన వల్ల కోపం, ఈ ఇంటి బంధానివే అని ఆయన అంత ఖచ్చితంగా చెప్పినా వాళ్ళ మనసు కరగటం లేదు. కనీసం మీ అమ్మకి ఆయన నిజంగా అన్యాయం చేస్తే నేను కూడా క్షమించలేను, కానీ ఆయన కళ్ళల్లో నిజం కనిపిస్తుంది, నిజాయితీ కనిపిస్తుంది. అసలు నువ్వు ఎవరో నాకు అర్థం కావట్లేదు అని చెప్పి బాబుని చూస్తూ బాధపడుతూ ఇక కిందికి తీసుకుని వస్తూ ఉంటుంది కావ్య. ఇంతలో స్వప్న, అక్ చెల్లి ఏంటి బాబుని తీసుకుని ఆఫీస్కి వెళ్తున్నావా ఏంటి? నేను ఇంట్లోనే ఉన్నాను కదా, నేను చూసుకుంటాలే అని అంటుంది. అక్క నువ్వు కడుపుతో ఉన్నావు కదా, రెస్ట్ తీసుకో, విజయవాడ నుండి వచ్చావు, రెస్ట్ తీసుకుంటే బాగుంటుంది అనగానే కావ్య రెస్ట్ తీసుకునే ఉన్నానులేవే ఇవ్వు, ఎందుకంటే ఇంట్లో ఇంతమంది ఉన్నా ఎవరి ఆలోచనలు వాళ్ళకే ఉంటాయి, ఒక్కరి కూడా ప్రేమగా మాట్లాడరు. కనీసం ఈ బాబుని చూస్తూనే నా మనసు ప్రశాంతంగా ఉంటుంది, నా కడుపులో బిడ్డ కూడా ప్రశాంతంగా ఉంటాడు. ఇటివ్వు, నేను చూసుకుంటాలే, నీకు తెలుసు కదా అమ్మ మనకి అన్నీ నేర్పించింది. బాబుకి సెర్లాకు రెండు గంటలకి ఒకసారి పాలు ఇలా పెట్టాలి కదా, ఇటివ్వవే నేను మిల్క్ కలిపి అన్నీ చేస్తాలే, ఎవరైనా నా జోలికొస్తే వాళ్ళ తాట తీస్తాను అని అంటుంది స్వప్న.
అది కాదక్కా అనేలోపు కావ్య ఒక్కసారిగా, కావ్య నాకెందుకోని కడుపులో నొప్పి వస్తుంది అని అంటుంది. అక్క ఏమైంది అని చెప్పి అనగానే కడుపు నొప్పి అని చెప్పి గట్టిగా అరుస్తుంది. ఇక హాల్లో అందరూ వచ్చేస్తారు. ఏమైందమ్మా స్వప్న అని అంటూ ఉంటుంది ఇందిరాదేవి. అమ్మమ్మగారు కడుపు నొప్పిగా ఉంది, కడుపులో బాగా నొప్పి వస్తుంది అనగానే, ఏం తిన్నావు స్వప్న, నువ్వు అసలే విజయవాడ వెళ్ళావు, కడుపుతో ఉన్నవాళ్ళు జర్నీలు ఎక్కువగా చేయకూడదు. రుద్రాని కనీసం నీ కోడలు విజయవాడ నుండి వచ్చింది, తనకు కావలసినవన్నీ దగ్గరుండి వండి పెట్టాలని తెలీదా అని అంటుంది అపర్ణాదేవి. వదినా నా కోడలు నీ కోడల్లా కాదులే, నన్ను వేపుకు చెంపుకు తింటుంది. మార్నింగ్ ఏం తిన్నావు అనగానే ఏమీ తినలేదు కానీ నొప్పిగా అనిపిస్తుంది అనగానే గబగబా ఇక కావ్య వంటగదిలోకి వెళ్ళి జ్యూసుని కలిపి, అక్క ఈ జ్యూస్ తాగు, నువ్వు జర్నీ చేశావు కదా, వేడి వల్ల అప్పుడప్పుడు ఇలాంటి నొప్పులు వస్తూ ఉంటాయి, ఈ జ్యూస్ తాగు అని చెప్పి కర్బూజా జ్యూస్ని ఇక కావ్య స్వప్నకిస్తుంది. ఆ జ్యూస్ మెల్లిమెల్లిగా తాగుతుంది. కావ్య ఇప్పుడు పర్వాలేదు, నువ్వు వెళ్ళవే అని అంటుంది. బాబుని నాకిచ్చి నువ్వు వెళ్ళు అనగానే, వద్దక్కా ఈ రోజంతా రెస్ట్ తీసుకో, రేపు బాబుని నీ దగ్గరే వదిలిపెడతాను అని చెప్పి ఇక బాబుని తీసుకుని ఆఫీస్కి బయలుదేరుతుంది కావ్య. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.